హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అయితే అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. కనుమ పండుగ అనేది మా విలేజ్లో మేము ఎలా చేసుకుంటాము, కనుమ పండుగకి పల్లెటూరులో ఎద్దుల పందాలు, అలాగే కోడి పందాలు ఇవన్నీ జరుగుతాయి కదండి. అవన్నీ ఎలా చేస్తారు ఏంటి, కోడి పందాలు ఇవన్నీ మీకు చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ షేర్ కూడా చేయండి. ముందుగా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారు కదండి, ఎర్లీ మార్నింగ్ అయితే మేము ఇలా టిఫిన్ చేసేసిన తర్వాత ఇంట్లో చాలామంది ఉంటాం కదండి, అందరూ చుట్టాలు కూడా వస్తారు కదా. సో ఇలా మేము నాన్ వెజ్ వంటకాలు అయితే ఒక 2-3 రకాలు చేసేసుకుంటామండి. దానికి క్వాంటిటీకి కావాల్సినంతగా ఇట్లా వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. మా అత్తయ్య అన్నీ కట్ చేసి ఇచ్చారు, టమాటో, ఆనియన్, మిర్చి ఇట్లాగా. అలాగే అల్లం వెల్లుల్లి కూడా ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని పేస్ట్ పట్టేసుకుంటాం ఫ్రెష్గా. ఎక్కువ మంది ఉంటాం కాబట్టి ఇప్పుడు మా ఫ్యామిలీ, అలాగే మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ, ఇట్లా అందరం కలిసి 10 మెంబర్స్ పైనే ఉంటామండి. సో అందరికీ ఏమేమి కావాలో అడిగి అవన్నీ వండి పెడతానండి ఈరోజు అయితే చక్కగా వాళ్ళకి. చూసారు కదా, అన్ని మసాలాలన్నీ ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం, మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అలాగనమాట. అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుంటే ఏంటంటే మనకి వంట అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా అయితే నేను మటన్ అయితే వండుతున్నానండి. హాఫ్ కిలో మటన్కి చూసారు కదా, మనకి మనం మిర్చి కూడా వేస్తాం కాబట్టి ఎక్కువ కారం అవసరం లేదు. జస్ట్ అట్లా ఒక 2 స్పూన్స్ అట్లా కారం, ఒక చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అది మంచిగా ఉడుకుతుందండి, పక్కన పెట్టేశాను. ఇంకో స్టవ్ మీద అయితే చికెన్ ప్రిపేర్ చేస్తున్నానండి. చూసారు కదా, మటన్ అయితే ఉడుకుతూ ఉంది మంచిగా. ఇంకో స్టవ్ మీద చికెన్ అయితే రెడీ అవుతుందండి మంచిగా. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి ఇవైతే ఆయిల్లో ఇలా మంచిగా మగ్గించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ. తర్వాత అయితే నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. అది కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. మనకి గ్రేవీ మంచిగా రావాలి కదా, మనం కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ కూడా కొంచెం పడుతుందండి. తర్వాత అయితే మటన్ అయితే ఉడికిపోయిందండి. దీంట్లో నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫ్రెష్ మసాలా అండి, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక 2 స్పూన్స్ వేసాను. దీంట్లో ఏమేమి వేస్తామంటే అండి, ధనియాలు, అలాగే గసగసాలు, చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి ఇవన్నీ మంచిగా రోస్ట్ చేసుకొని అవి మంచిగా మిక్సీ పట్టి పెట్టేసుకుంటామండి. అల్లం వెల్లుల్లి సపరేట్గా పట్టుకుంటాం అనమాట. చూసారు కదా, ఇలా ఏంటంటే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం ఎన్ని రకాల నాన్ వెజ్ వంటకాలు చేసుకోవాలన్నా చాలా ఫాస్ట్గా అవుతాయండి. అలాగే ఫ్రాన్స్ కూడా చిట్టి రొయ్యలు తెచ్చుకున్నామండి మేము. చాలా బాగుంటుంది ఇది ఫ్రైకి, చూడ్డానికి కూడా చాలా టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. ఇవేంటంటే ముందుగానే నేను శుభ్రంగా అక్కడ వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చారండి, మనం కూడా ఇంకోసారి క్లీన్ చేసేసుకొని నీట్గా అవి కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసి ఉడికించుకోవాలండి. హాఫ్ బాయిల్ చేసుకోవాలి. అప్పుడు మనకి మంచి చిన్న క్యాషిష్ లాగా అవి రెడీ అయిపోతాయి చక్కగా చూడ్డానికి. ఇంకో సైడ్ అవి ఫ్రై అవుతూ ఉన్నాయండి. ఇంకో సైడ్ అయితే బగారా రైస్ పెట్టుకున్నాం అనమాట. ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో గీ వేసుకోవాలి. షాజీరా, బిర్యానీ హోల్ దినుసులు ఉంటాయి కదండి, షాజీరా, అనాస పువ్వు, చెక్క లవంగం, అలాగే కొన్ని క్యాష్యూస్ అండి. ఒక గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నాయండి, చూసారు కదా. దాంట్లో ఒక గుప్పెడు పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అలాగే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలానే ఒక 3-4 స్పూన్స్ వేసుకొని అలాగే ఒక 2-3 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలండి. అవి మంచిగా మరిగిన తర్వాత మనం వాటరు వేసేసుకొని అవి మరిగాక రైస్ వేసేసుకుంటే సరిపోతుంది. ప్రాన్స్ అయితే రెడీ అయిపోయాయి, చూసారు కదండి మంచిగా. దాంట్లో తగినంత కారం, ఉప్పు అలాగే పసుపు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా, ఈ మసాలా అన్నిట్లోకి సరిపోతుందండి. అవి మంచిగా ఫ్రై అయిపోయాయి, చూసారు కదా ఎంత చక్కగా అయింది ఫ్రై కదా. వంటలన్నీ అయితే రెడీ చేసి పెట్టి మా వారికి అయితే కాల్ చేసామండి అన్నానికి రమ్మని చెప్పేసి. తనైతే మా ఊరి చివర ఇలా కోడిపందాలు అయితే జరుగుతున్నాయండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారని సరదాగా తను కూడా చూడ్డానికి అయితే వెళ్ళారు. నేను కూడా మీకు అందరికీ చూపించాలని చెప్పి, యాక్చువల్గా వాళ్ళు అక్కడ ఎలో చెయ్యరు, వీడియోస్ తీయడానికి ఒప్పుకోరంట. కానీ తను మీ అందరికీ చూపించాలి, చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, విలేజెస్లో ఉన్న వాళ్ళకి మేబీ తెలుస్తుంది. నాకు కూడా తెలియదండి, ఎందుకంటే అక్కడికి లేడీస్ని రానివ్వరు. కొన్ని వందల వేల మంది ఉంటారు కానీ మొత్తం ఏంటంటే జెంట్సే ఉంటారు, పిల్లల్ని కానీ లేడీస్ని అక్కడికి రానివ్వరు, ఎల్లరు కూడా ఎవరు. సో అందుకని మీతో పాటు నేను కూడా చూడొచ్చు అని చెప్పేసి ఈ వీడియో అయితే పెట్టమన్నాను. తను వాళ్ళకి తెలియకుండా చిన్నగా అయితే ఒక 1 మినిట్ వీడియో అయితే తీసాడండి. చూసారు కదా, ఇలా జరుగుతుందండి. ఊరి బయట ఓపెన్ ప్లేస్ ఉంటుంది కొంచెం, అక్కడ చెరువుల దగ్గర అట్లా కొంచెం ఊరికి, మా ఊరికి ఒక 2-3 కిలోమీటర్స్ తర్వాత ఉంటుంది ఇట్లాగా. అక్కడైతే ఇలా కొంచెం పెద్ద పెద్ద వాళ్ళంది పోలీసులు అలా పర్మిషన్స్ తీసుకొని వాళ్ళు ఇలా చేస్తారనమాట. ఒక 2 బ్యాచెస్గా 2 బ్యాచెస్ అట్లా ఉంటారు వాళ్ళు. ఆ కోడుల్ని ఏంటంటే ముందుగానే పందానికి రెడీ చేస్తారనమాట. మంచిగా కొన్ని నెలల మించే దానికి మంచి ఫుడ్ అట్లా పెట్టి చూడండి అండి దగ్గర నుంచి అట్లా అటు ఇటు వాళ్ళు ఆ కోడుల్ని అయితే ఇలా ముందుకి వదులుతారు. అట్లా ఫైనల్గా పందాలు పెట్టుకుంటారనమాట. ఏ కోడి గెలిస్తే ఆ అమౌంట్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. అట్లా జరుగుతుందనమాట. నేను కూడా మీతో పాటు ఇలా ఫోన్లోనే చూస్తున్నానమాట. ఇలా జరుగుతాయండి విలేజ్లో కనుమ రోజు. కనుమని పశువుల పండుగ అని కూడా అంటారండి. చాలా బాగా జరుగుతుంది. అందుకని చెప్పేసే సంక్రాంతికి అంతగానం జనాలందరూ ఏంటంటే తెలంగాణ మొత్తం అంతా కదిలి ఆంధ్ర వాళ్ళందరూ తండోపతండాలుగా వచ్చేస్తారనమాట. అక్కడ అయిపోయిందండి. తర్వాత మా వారైతే ఇంటికి వచ్చేసారు. అప్పటికే 2:30 అయిపోయింది. అందరం వెయిట్ చేస్తున్నాం తన కోసం తినకుండా అనమాట. వంటలన్నీ రెడీ చేసేసానండి. చూసారు కదా, బగారన్నం, అలాగే chicken curry, mutton curry, prawns fry, raita, onions, ఇట్లా మొత్తం అన్నీ లెమన్ మొత్తం అన్నీ కట్ చేసి పెట్టాను. చక్కగా అందరం కూర్చొని బంతి భోజనం తిన్నట్టు చక్కగా తిన్నామండి. ఇంతేనండి, ఫ్యామిలీ అంటే ఇలాగే ఉంటుంది. చాలా చక్కగా ఈ పండగ అప్పుడు మా ఇంట్లోనే కాదండి, అందరి ఇళ్లల్లో ఆంధ్రాలో సంక్రాంతి పండగ అనేది 3 రోజులు ఇంతే అంగరంగ వైభవంగా చక్కగా అందరు చుట్టాలు ఫ్యామిలీస్ అందరు కలిసి చాలా సంతోషంగా చేసుకుంటారండి భోగి, సంక్రాంతి, కనుమ అనేది. సో అందుకనే ఎంత బిజీగా ఉన్నా సంక్రాంతికి ఎంత టికెట్స్ ఎంత కాస్ట్ ఉన్నా పెట్టుకొని మరి అందరు అంతగానో కదిలి ఆంధ్రాకి వచ్చేస్తారు. సో ఇదే అన్నమాట పండగ అనేది. మా ఊర్లో మేమైతే ఇంత చక్కగా జరుపుకున్నామండి మా పండుగ. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. సంక్రాంతికి కనుమ రోజు అయితే నేను మా ఇంట్లో మా వాళ్ళందరి కోసం ఈ వెరైటీ వంటకాలు అయితే నాన్ వెజ్ చేశాను. మీ అందరికీ వీడియో కానీ నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. చూశారు కదా, చాలా బాగా జరిగింది మాకైతే పండుగ. Thank you.